Hi hello welcome to my channel. ఈరోజు మైదా పిండితో చెకోడీలండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కప్పు మైదా పిండికి కప్పు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేడయ్యాక స్పూన్ జీలకర్ర, స్పూను వాము, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను వాము, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అండి. ఇవన్నీ వేసుకొని బాగా మరిగించుకోవాలి వాటర్ని. నీళ్ళు ఎంత బాగా మరిగితే అంత బాగా వస్తాయండి చెకోడీలు. అందుకని నీళ్ళు ఎక్కువగానే మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి మైదాపిండి వేసుకోవాలండి. వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా వేసుకున్న పిండిని వేరే ప్లేట్లో తీసుకొని వేడిగా ఉన్నప్పుడే చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. పిండి అయితే చాలా వేడిగా ఉంది.
పిండి మొత్తం ఇలా కలుపుకున్నాక చేతులకి ఆయిల్ రాసుకోవాలండి. చేతులకి ఆయిల్ రాసుకొని ఇలా చెకోడీలా చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఈ చెకోడీలను వేసుకొని వేయించుకోవాలండి.
చెకోడీలను ఇలా వేయించుకోవాలండి నూనెలో. అంతేనండి. ఆయిల్ మాత్రం చాలా తక్కువగా పీల్చుకుంది. అంతేనండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా స్నాక్స్ లాగా చేసి పెడితే చక్కగా తింటారండి. చాలా టేస్టీగా ఉన్నాయి చెకోడీలు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.